Hi, hello, welcome to Maguva channel. South ఇండస్ట్రీలో డ్రీమ్ గర్ల్ గా పేరుగాంచిన మొదటి తార, దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు గటించిన కథానాయకుల్లో టిఆర్ రాజకుమారి ఒకరు. మెనిమెరుపు సౌందర్యం కలిగిన ఈమె ఆనాడు డ్రీమ్ గర్ల్గా పిలుచుకున్న మొదటి తారగా ప్రసిద్ధిగాంచింది. అందంతో పాటు తన అభినయంతో ఎందరో ప్రేక్షకుల అభిమానాన్ని పొందింది. తమిళనాడులో తన సినీ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఈమె తరువాతి కాలంలో ఇతర దక్షిణ భాషల పరిశ్రమల నుంచి అవకాశాలు పొందుతూ అనతి కాలంలోనే స్టార్ హీరోయిన్గా ఎదిగింది. 1922 బ్రిటిష్ ఇండియాలోని మద్రాస్ ప్రెసిడెన్సీ తంజావూరులో రాజకుమారి జన్మించింది. ఈమె పిన్ని ఎస్పిఎల్ ధనలక్ష్మి కూడా తమిళ సినీ పరిశ్రమలో నటిగా ఉండటం కారణంగా రాజకుమారి సినీ ప్రస్థానం మరింత సులువుగా కొనసాగింది. ఆమె కారణంగా సినీ రంగానికి పరిచయమైన రాజకుమారి అనతి కాలంలోనే తన ప్రతిభతో దూసుకు వెళ్ళింది. సినిమా ద్వారా ఈమె కథానాయికగా వెండి తెరకు పరిచయమైంది. మొదటి సినిమాతోనే నటిగా మంచి మార్కులు కొట్టేయడంతో ఈమెకు మరిన్ని అవకాశాలు వచ్చాయి. ఆ సినిమా తర్వాత రాజకుమారి నటించిన కచ దేవయాని చిత్రం ఘన విజయం సాధించడంతో ఆమె ఇమేజ్ తారాస్థాయికి చేరిపోయింది. మంత్రావతి, సూర్యపుత్రి, మనోనార్మిని తదితర చిత్రాలు ఆమెను ఆనాటి కుర్రకారులకు కలల రాణిని చేశాయి. 1948లో రాజకుమారి కథానాయికగా నటించిన చిత్రం చంద్రలేఖ చిత్రం ఆనాడు సంచలనాత్మక విజయం సాధించింది. ఆ చిత్రం అటు తమిళ్లోనే కాక ఆంధ్రప్రదేశ్లోనూ రజతోత్సవం జరుపుకుంది. దాంతో రెండు భాషల్లోనూ రాజకుమారి పేరు మారుమ్రోగింది. రాజకుమారి కుటుంబమంతా సినిమా రంగానికి చెందినవారే. అక్క తమిళ నటి, అక్క కూతురు కుచలకుమారి ప్రసిద్ధ సినీ నర్తకి. సోదరుడు టిఆర్ రామన్నతో పాటు మరో సోదరుడు టిఆర్ చక్రపాణి కూడా నిర్మాతే. రామన్న భార్యలు బిఎస్ సరోజ, ఈవి సరోజ ఇద్దరు నటీమణులే. శృంగార తారలు జ్యోతిలక్ష్మి, జయమాలిని రాజకుమారి చెల్లెలి కూతుళ్ళు.
శిల్ప సుందరిలా ఎంతో అందంగా ఉండే రాజకుమారికి సినీ ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగింది. అయితే ఆమెకు తన చివరి రోజుల్లో కుష్టి వ్యాధి వచ్చింది. దీంతో ఎవరిని కలవలేని పరిస్థితి. మరి ఆత్మీయులు ఎవరైనా వస్తే తెరచాటు నుంచి మాట్లాడేది. ఈ వ్యాధి కారణంగా ఆమె 1999 సెప్టెంబర్ 20వ తేదీన మరణించింది. చూసారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మగుల గురించి తెలుసుకోవాలి అంటే Maguva ఛానల్ని చూస్తూనే ఉండండి.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe GR TV.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.